ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమద్ ఆంధ్ర భాగవతం అరవై మూడవ భాగం. మనం ఈ అరవై మూడవ భాగంలో శ్రీరామ చరిత్రని తెలుసుకుందాం. శ్రీరాముని చరిత్ర అంతా ఈ భాగంలో మనకి తెలియజేస్తారు. తెలుసుకొని తరిద్దాం. శ్రీరామ చరిత్ర నవమ స్కందంలో ఒక గమ్మత్తు చేశారు. నవమి రోజు శ్రీరామచంద్రమూర్తి పుట్టారు. దశమ స్కందం ప్రారంభం చేసే ముందు నవమ స్కందంలో రామాయణాన్ని చెప్పారు. నవమ స్కందంలో శ్రీరామచంద్ర ప్రభు యొక్క సంకీర్తనం విశేషంగా చేయబడింది. ఇక్ష్వాకు వంశంలో జన్మించిన దశరథ మహారాజు గారికి సంతానం లేదు. లేకపోతే పుత్రకామేష్టి చేశారు. చేస్తే సంతానం కలగటానికి ప్రతిబంధకమైన పాపం పరిహరింపబడింది. యజ్ఞపురుషుని అనుగ్రహం చేత లభించినటువంటి పాయసాన్ని తన ముగ్గురు ధర్మపత్నులైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకి పంచిపెట్టాడు. ఇది పంచిపెడితే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులనే నలుగురు కుమారుల్లో మహాధర్మాత్ముడైన రామచంద్రమూర్తి పితృవాక్య పరిపాలన కోసమని తాను భార్య సీతమ్మతో కలిసి తండ్రిని సత్యవాక్యమునందు ప్రతిష్ఠితం చేయటం కోసం పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి బయలుదేరి వెళ్ళి అక్కడ శూర్పణఖ ముక్కు చెవులు కోసి మారీచాది రాక్షసుల పీఠాన్ని అణిచి అక్కసుతో రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరిస్తే ఆ తర్వాత అరణ్యకాండలో కబంధ వధ జరిగిన తరువాత సుగ్రీవుని జాడ తెలుసుకుని మైత్రి చేసి వాలిని సంహరించి హనుమ సహాయం చేత నూరు యోజనాల సముద్రానికి అవతల దక్షిణ దిక్కున ఉన్న లంకా పట్టణంలో రావణాసురుని ప్రమదావనంలో బంధింపబడిన సీతమ్మ జాడ హనుమ ద్వారా తెలుసుకున్నాడు. తెలుసుకుని సముద్రానికి సేతువు కట్టి మరి అవతల ఒడ్డుకి చేరారు. రావణ కుంభకర్ణాది రాక్షసుల్ని తెగటార్చారు. తిరిగి సీతమ్మను పొందాడు. పదకొండు వేల సంవత్సరాలు రామచంద్రమూర్తి రాజ్యపాలన చేసి రామరాజ్యం అని పేరు తెచ్చి ఎన్నో అశ్వమేధాలు, వాజపేయాలు, పౌండరీకాలు మొదలైన యాగాలన్నీ చేసి మనిషి ఎలా ప్రవర్తించాలి అనే దానికి ఒక అద్భుతమైన కొలమానాన్ని ఏర్పాటు చేసిన విశేషమైన అవతారం రామావతారం.
ఆ రామచంద్రమూర్తి అనుగ్రహమే పోతన గారి అందు ప్రసరించి భాగవతాన్ని ఆంధ్రీకరించుటకు తోడ్పడింది. రాముడు కృష్ణుడని ఇద్దరూ లేరు కనుక ఆ రాముడే కృష్ణ కథ చెప్పించాడు అని, ఆ రాముడే కృష్ణ కథ చెప్పించాడు అని చెప్తున్నారు. రామకథ నిమిషంలో చక్కగా పూర్తి చేసి కృష్ణ దశమస్కందంలోకి రావాలని అనిపించిందేమో తొందరగా. మరి కృష్ణ లీలలు చూడాలనిపించిందేమో ఆయనకి. రామకథని చక్కగా తొందరగా అవజేసేశారు. దశమ స్కందంలోకి వచ్చేశారు. మరి పూర్వభాగం శ్రీకృష్ణ జననం. భాగవతంలో దశమస్కందం అన్నిటికీ ఆయువు పట్టు లాంటిది, అంటే భాగవతానికే ఆయువు పట్టు లాంటిది. ఈ దశమస్కందం జీవితంలో తప్పకుండా విని తీరాలి ప్రతి వాళ్ళు. ఇందులో వ్యాస భగవానుడు కృష్ణ భగవానుని లీలలను విశేషమైన వర్ణన చేశారు. పోతన గారు దాన్ని ఆంధ్రీకరించి మనకి ఉపకారం చేసి మనకు అర్థమయ్యేలాగా అందించారు. దశమస్కందాన్ని ప్రారంభం చేస్తూ ఒక మాట చెప్పారు. పూర్వకాలంలో భూమి గోరూపాన్ని స్వీకరించి బ్రహ్మగారి వద్దకు వెళ్ళి ఏడ్చి, మహానుభావా, భూలోకంలో ఎందరో రాజులు భూమి పతులమని పేరు పెట్టుకుని పరమ దుర్మార్గ దుర్మార్గమైన పరిపాలన చేస్తూ ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తున్నారు. ఎంతోమంది ఆ ధర్మాత్ములు ఈవేళ భూమి మీద తిరుగుతున్నారు. వారి భారం నాకు ఎలా తగ్గుతుంది? అటువంటి వారి మదం అణిచి భూమి భారాన్ని తగ్గించవలసింది అని భూమాత ప్రార్థించింది. భూభారం అనేది తక్కెట్లో పెట్టి తూచే కొలత కాదు. ఎంతమంది బిడ్డలు పుట్టినా తల్లికి ఎప్పుడూ బరువు కాదు. ఎన్ని ప్రాణులు ఉన్నా భూమికి ఎప్పుడూ బరువు కాదు. కానీ ధర్మం తప్పి ప్రవర్తిస్తే ఆ మనుషులను చూసి భూమి భారమని బాధపడుతుంది. మరి అన్నిటినీ సృష్టి చేసిన బ్రహ్మగారిని అడిగింది. భారం తగ్గించటం, ఉన్నది నిలబెట్టడం స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కాబట్టి నువ్వైనా నేనైనా ఆయన్నే ప్రార్థన చెయ్యాలి అని చెప్పారు బ్రహ్మగారు. ఆ రోజు బ్రహ్మగారు ధ్యానమగ్నుడై పురుష సూక్తంతో స్వామివారిని ఉపాసన చేశారు. ఆ ధ్యానంలో ఆయనకి ఒక వాణి వినపడింది.
వెంటనే కళ్ళు తెరిచి ఒక చిరునవ్వు నవ్వి బ్రహ్మగారు, భూమి నీవేమీ బెంగ పెట్టుకోవద్దు, స్వామి తొందరలో కృష్ణావతారాన్ని స్వీకరిస్తున్నారు. ఆ అవతారం చిత్రమైన అవతారం. స్వామి కళ్ళు ఇంకా తెరవడం రాని పిల్లవాడిగా ఉన్నప్పటి నుంచి రాక్షస సంహారం ప్రారంభం చేస్తాడు. ఎందరో రాక్షసులు దుర్మార్గులు మరణిస్తారు. నీకు భారం తగ్గుతుంది. దేవతల్ని సురకాంతల్ని తమ తమ అంశాలతో భూమి మీద జన్మించమని స్వామి ఆదేశం ఇచ్చాడు అని ఆయన యదుకులలో యాదవుడిగా పశువులను కాసేవాడిగా జన్మించబోతున్నాడు. జగదాచార్యునిగా లోకానికి జ్ఞానాన్ని ఇస్తాడు అని చెప్పాడు. భూమాత పరమ సంతోషాన్ని పొంది తిరిగి వెళ్ళిపోయి కృష్ణ పరమాత్మ ఆగమనం ఆగమనం కోసం నిరీక్షిస్తూ ఉన్నది ఆ తల్లి. ఈలోగా భూలోకంలో యదువంశానికి చెందిన సూరసేనుడు అనే రాజు మధుర రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయన కుమారుడు వసుదేవుడు. భోజ వంశానికి చెందిన ఉగ్రసేనుడు, దేవకుడని ఇద్దరు అన్నదమ్ములు. దేవకుని కుమార్తె దేవకి, ఉగ్రసేనుని కుమారుడు కంసుడు. అన్నదమ్ముల బిడ్డలు కనుక కంసుని చెల్లెలు దేవకీదేవి. దేవకీదేవిని సూరసేనుని కుమారుడైన వసుదేవుడికిచ్చి వివాహం చేశారు. దశమస్కందం ఉపనిషత్ రహస్యం. దశమస్కందం ప్రారంభంలోనే ఒక లక్ష టన్నుల ప్రశ్న ఒకటి పుడుతుంది. లక్ష టన్నుల ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానాన్ని తెలుసుకోగలిగితే హృదయ గ్రంథి విడిపోయినట్లే. కృష్ణ జననం పరమ పవిత్రమైన ఆఖ్యానం. దేవకీ వసుదేవులకు వివాహం జరిగిన తర్వాత కొన్ని వందల గుర్రాలను, బంగారు ఆభరణాలతో అలంకరింపబడిన ఏనుగులను, కొన్ని వేల రథాల నిండా బంగారాన్ని, కొన్ని వందల మంది దాసీజనాన్ని ఏర్పాటు చేసి మహానుభావుడైన దేవకుడు తన కుమార్తెను అత్తవారింటికి పంపుతున్నాడు. రాజుగారు కదా, అందుకని ఆయన స్థాయికి తగ్గట్టు కూతురికి అన్నీ ఇచ్చి పంపుతున్నాడు. రాజమార్గంలో కొన్ని వేల రథాలు అనుసరించి వెళ్తున్నాయి. దేవకీదేవి రథం బయలుదేరి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. రథాన్ని నడపటానికి సారథి ఉంటాడు. ఆ సమయంలో కంసుడు అకస్మాత్తుగా వచ్చాడు. అతని చెల్లెలంటే మహాప్రేమ అతనికి. ఆమె తన తండ్రి గారి సోదరుని కుమార్తె అయినా కంసునికి దేవకీదేవి అంటే చాలా ప్రేమ. ఆయన దేవకీదేవి రథాన్ని నడపడానికి సిద్ధపడ్డాడు. అందరూ చాలా సంతోషించారు. తానే చెల్లెలిని అత్తవారింటిలో దింపుతానని గుర్రముల పగ్గాలు పట్టుకున్నాడు.
వెనక దేవకీ వసుదేవులు కూర్చున్నారు. రథం వెళ్తోంది. అశరీరవాణి కొన్ని మాటలు పలికింది. అశరీరవాణి చాలా గమ్మత్తైన మాట. శరీరం ఉంటే వాణి ఉంటుంది. వాణి ఉన్నది అంటే అది శరీరంలోంచి వస్తున్నదనే గుర్తు. కనీసంలో కనీసం ఎదురుగుండా నామరూపాలతో ఏదో ఉండాలి. మనుష్యుడు లేకుండా మాట ఉండదు. కానీ ఇక్కడ శరీరం లేదు కానీ మాట వినపడుతోంది అంటున్నారు. అదే విచిత్రం. అందుకే అశరీరవాణి అన్నారు. తలోదరి అంటే పైకి కనపడని కడుపు కలది అంటారు. కొంతమందికి కడుపు కనపడదు. అసలు కడుపు ఉన్నదా లేదా అనే అనుమానం ఉన్నట్లు ఉన్న వాళ్ళని తలోదరి అంటారు. అసలు కడుపు లేనట్లుగా శుష్కించిన కడుపులా కనపడుతుంది. ఈ కడుపులో ఎనమండుగురు పుట్టబోతున్నారు. వారిలో ఎనిమిదవ వాడు కంసుడిని చంపబోతున్నాడు. ఆవిడ చక్కగా వసుదేవుడిని వివాహం చేసుకుని రథం ఎక్కి వెళ్ళిపోతోంది. ఆవిడ మెచ్చుకోవాలని చెల్లెలి సంతోషం కోసం, పిచ్చివాడా రథం నడుపుతున్నావు, కానీ ఈమె ఎనిమిదవ గర్భం నిన్ను చంపేస్తుంది అని ఆ శరీరవాణి పలికింది. ఇప్పటి వరకు కంసుడు పరమ ప్రేమతో ఉన్నాడు దేవకి మీద. ఆకాశంలోంచి ఈ మాట వినపడగానే వెంటనే రథాన్ని ఆపి కిందకు దిగాడు. కళ్ళు ఎర్రబడిపోయి గుడ్లు తిరుగుడు పడ్డాయి. అపారమైన కోపం వచ్చేసింది. తన మా తన ఎడమ చేత్తో చెల్లెలి కొప్పు పట్టుకుని రథంలో నుండి కిందకి లాగి వర నుండి కరవాలాన్ని తీశాడు. ఆమెను నరికివేయడానికని సిద్ధపడుతున్నాడు. ఆ సమయంలో వసుదేవుడు మాట్లాడాడు. ఇది చాలా గమ్మత్తైన సన్నివేశం, సామాన్యమైన సన్నివేశం కాదు కదా. ఇలా జరుగుతుందని కూడా ఎవరు ఊహించరు కదా. మరి రథం నడుపుతున్న వాడు బావమరిది తన చెల్లెలినే లాగేసి చంపేస్తాడని ఆ శరీరవాణి పలుకుతుందని గాని వసుదేవుడు కలగనలేదు. ఏమీ కంగారు పడకుండా, ధర్మం తప్పకుండా చాలా పెద్ద మనిషిగా తాను అప్పుడు మాట్లాడిన మాట తాను తప్పలేని మాట అయ్యేటట్లుగా మాట్లాడగలగటం అంటే దానికి కూడా ఈశ్వర అనుగ్రహం ఉండాలి. ఆ అనుగ్రహం లేనివాడు అలా మాట్లాడలేడు. ఆ అనుగ్రహం ఉన్నవాడు చాలా జాగ్రత్తగా చక్కగా మాట్లాడతాడు. ఆయన ఎంతో గొప్పగా మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, ముందు కంసుడి అనుగ్రహం కోసమని బ్రతిమాలాడు.
ప్రపంచంలో పరమ పవిత్రమైన సంబంధాల్లో అన్న అనిపించుకున్న రక్త సంబంధం ఒకటి. అన్నిటికంటే పవిత్రమైనది, గొప్పది. అన్నగా పుట్టిన వాడికి ఒక మర్యాద అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా తన బావగారు బ్రతికి ఉండాలని కోరుకోవాలి. బావమరిది బ్రతక కోరతాడని ప్రపంచంలో ఒక సామెత ఉంది. నీవు అన్నవి, రథం తోలడానికి వచ్చావు, నీ చెల్లెలిని సంతోష పెట్టాలి, చక్కని మాటలు నాలుగు మాట్లాడాలి. నువ్వు చంపేస్తాను అంటున్నావు, గాలి మాటలు నమ్మి చెల్లెలిని చంపేస్తావా? రేపు ప్రపంచం నిన్నేమంటుంది? అరివీర పరాక్రమము కలిగిన వాడు భోజవంశంలో పుట్టినవాడైన కంసుడు ఒక చెల్లెలి ఎనిమిదవ గర్భము వలన చచ్చిపోతాననే గాలి మాట విని ఇంకా పాదముల పారాణి కూడా ఆరని ఆడపిల్లను చంపేశాడని లోకం చెప్పుకుంటుంది. అది ఎంత మహాపాపం. అందుకనే తొందరపడి చంపకు, నిన్ను అభ్యర్థిస్తున్నాను అన్నాడు. కంసుడు అది మిన్నులమోతో అది అధికారిక వ్యా వాక్యము నాకు అనవసరం. ఈమె కడుపున పుట్టిన ఎనిమిదవ పిల్లవాడి వలన నాకు ప్రాణహాని అని నాకు వినపడింది, అందుకని నేను చంపేస్తాను అన్నాడు. వసుదేవుడు, నీ అదృష్టం కొద్దీ నీ చావుకు ఒక కారణం తెలిసింది. ఒకవేళ నీవు ఈమెను చంపివేశావనుకో, నీవు చావు రాకుండా ఉంటుందా నీకు? చెల్లెలిని చంపిన పాపానికి అధో గతికి వెళ్ళిపోతావు. నీ చెల్లెలిని విడిచిపెట్టేయ్యి అన్నాడు. ఎంత గొప్ప వేదాంతాన్ని చెబితే మనసు మారే అవకాశం ఉంటుందో దాన్ని చెప్పాడు. ఏడు రోజులు వినేది శుకబ్రహ్మ పరీక్షిత్తుకు చెప్పారు. ఏడు క్షణాల్లో వినేది వసుదేవుడు కంసుడికి చెప్పాడు. వాని మనస్సు మారలేదు. కంసుడు, నేను అలా విడిచిపెట్టను, నువ్వు చాలా తేలికగా మాట్లాడుతున్నావు, నేను మరణాన్ని అంగీకరించను అన్నాడు. దేవకిని చంపేస్తానంటున్నాడు. వసుదేవుడు ఆలోచించాడు. ఉన్నది ఉన్నట్లు చెప్తే కంసుని తలకెక్కదని భావించాడు. తనకు ధర్మం నిర్వర్తించాలి, తన భార్యను రక్షించుకోవాలి. జ్ఞానబోధ చేస్తే వీడి బుద్ధికి ఎక్కదు. అలాగని ఎలాగైనా తన భార్యను రక్షించుకోవాలని అసత్యాన్ని చెప్పకూడదు, సత్యమే చెప్పాలి. అది కంసుని మనస్సుకు నచ్చేదై ఉండాలి. ముందు అసలు నేను తక్షణం చేయవలసిన పని దేవకీదేవి ప్రాణాలను రక్షించటం, భర్తగా తన బాధ్యత కదా అనుకున్నాడు. బాబా, అయితే నీకు ఒక మాట చెప్తాను. నీ చెల్లెలికి పుట్టిన ఎనిమిదవ వాని చేత నీవు మరణిస్తావని అనుకుంటున్నావు. ఈ దేవకీదేవి గర్భము నుండి పుట్టిన ప్రతి పిల్లవాడిని పుట్టి పుట్టగానే తీసుకొచ్చి నీకు ఇచ్చేస్తాను. వాడిని నువ్వు చంపేయి, అప్పుడు నీవు మృత్యువు నీకు మృత్యువు రాదు కదా. అంతేకాని నీ చెల్లెలిని చంపటం ఎందుకు? పాపకర్మ కదా. నీ మృత్యు హేతువుకు నువ్వు చంపినట్లయితే ప్రపంచం నిన్ను తప్పు పట్టదు.
నువ్వు ధర్మం తప్పనక్కర్లేదు, నేను ధర్మం తప్పనక్కర్లేదు, ఆమెను విడిచిపెట్టు అన్నాడు. కంసుడు అనుకున్నాడు, ఇదేదో బాగానే చెప్పాడు అనుకుని మీ ఇద్దరు హాయిగా అంతఃపురానికి వెళ్ళిపోండి అని ఆ రథాన్ని వదిలిపెట్టేశాడు. దేవకీ వసుదేవులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ విధంగా కంసుని మనస్సుని మరల్చి దేవకీదేవిని వదిలిపెట్టేటట్లుగా ఆయన జ్ఞానాన్ని బోధిస్తే ఎక్కదని మామూలుగా చెప్పి చివరికి నీకు పిల్లలందరినీ తెచ్చిస్తాను అని మాట ఇచ్చాడు. అప్పుడు ఆ రథాన్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఇంతవరకు ఈ భాగంలో మనం తెలుసుకున్నాం. కృష్ణ భగవానుడి జననం ముందు ముందు లీలలు తెలుసుకుని ఆనందిద్దాం. ఈరోజు దేవకీ వసుదేవుల వివాహం, కంసుని వేదన, తర్వాత కంసుని మరి మాట దేవకీదేవిని చంపుతానన్న దాన్ని విరమించి భర్తగా ఆయన బాధ్యతని నిర్వర్తించాడు, భార్యని రక్షించుకున్నాడు. చెల్లెల్ని చంపిన పాపం కంసుడికి రాకుండా కంసుని కూడా రక్షించినట్లే ఆ విధంగా అందరూ కూడా రక్షింపబడ్డారు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.